ఓర్వలేనితనం చందమామ కథ. ఒక గ్రామంలో అన్నమయ్య అనే పేదవాడు ఒకడు ఉండేవాడు. అతనికి ఇల్లు వాకిలి లేదు, చుట్టపక్కలు లేరు, ఒంటరిగాడు, చాలా మంచివాడు. ఎవరే పని చెప్పినా చేసి పెడుతూ చిన్న పెద్ద అన్న విచక్షణ లేకుండా అందరితోనూ మంచిగా మాట్లాడుతూ అందరి చేత మంచివాడు అనిపించుకుంటూ ఉండేవాడు. ఏ ఇల్లాలో ఇంత పెడితే తిని ఎవరి పంచలోనో పై పంచ పరుచుకుని నిద్రపోతూ నిర్విచారంగా కాలం వెళ్ళబుచ్చుతున్నాడు అన్నమయ్య. అన్నమయ్య అంటే ఊళ్ళో ఆబాల గోపాలానికి ఇష్టమే కానీ ఒక్క పూర్ణయ్య అనేవాడికి మాత్రం చాలా కసిగా ఉండేది. పూర్ణయ్య కాస్త కలిగినవాడు. తనకు ఏవో చీకులు చింతలు ఉండటము, అన్నమయ్యకు ఎప్పుడు ఏ చింత లేకపోవటము, అందరూ వాణ్ణి భట్రాజులల్లే పొగడటము చూసి పూర్ణయ్య ఓర్వలేకపోయాడు. అన్నమయ్య మీద ఏదైనా ఒక అభాండం వేసి నలుగురి చేత వాణ్ణి తిట్టించాలని పూర్ణయ్యకు మహాకోరికగా ఉండేది. కానీ అందుకు ఎటువంటి అవకాశము దొరకనే లేదు పూర్ణయ్యకు. ఒకసారి ఏదో పండగ వచ్చింది. పూర్ణయ్య పండగకు బట్టలు కొనుక్కుందామనుకుని కొంత డబ్బు జోబులో వేసుకుని పెందలాడే సంతకు బయలుదేరాడు. ఊరు దాటగానే అన్నమయ్య కనిపించాడు. ఎక్కడికి రా అన్నమయ్య అని పూర్ణయ్య అడిగాడు. కరణంగారు సంతలో సామాన్లు కొనుక్కురమ్మన్నారు, అందుకు వెళ్తున్నాను అన్నాడు అన్నమయ్య. నేను సంతకే పోతున్నా, తోడుగా నడుద్దాం పదా అన్నాడు పూర్ణయ్య. ఇద్దరూ కలిసి దారి నడిచేటప్పుడు పూర్ణయ్య బుర్రలోకి ఒక దురాలోచన వచ్చింది. ఆ ఆలోచన ప్రకారం చేస్తే అన్నమయ్యను ఊళ్ళో వాళ్ల చేత తిట్టించవచ్చు అనుకున్నాడు. అన్నమయ్య మీద కసి తీర్చుకోవడానికి ఇటువంటి అవకాశం మళ్లీ దొరకదని అతనికి తోచింది. ఎండ నడినెత్తికి వచ్చాక పూర్ణయ్య అన్నమయ్యతో, ఇంక పోవలసిన దూరం ఎంతో లేదు, ఈ చెట్ల నీడన కాసేపు నడుము వాలుద్దాం అన్నాడు. అన్నమయ్యకు కూడా ఆ ఆలోచన వచ్చింది. వాడు తన పైపంచే చెట్ల నీడన పరిచి పడుకుని నిర్విచార ప్రాణి కావటం చేత వెంటనే గాఢనిద్రలో మునిగాడు. పూర్ణయ్య చల్లగా అతడి జేబులోంచి డబ్బు తీసి తన జేబులో పెట్టుకున్నాడు. పూర్ణయ్య ఈ పని దురాశతో చేసినది కాదు. అన్నమయ్య సంతలో కరణంగారి సామాన్లు కొనలేకపోయి చివాట్లు తింటాడు. కొందరైనా వాడికి దొంగతనం అంటగడతారు. అన్నమయ్యకు ఒకవేళ తన మీద అనుమానం తగిలినా తనకు దొంగతనం అంటగట్టడానికి సాహసించడు. అన్నమయ్య నిద్రపోతుండగానే తాను వెళ్ళిపోతే తన మీద అనుమానం కలిగే అవకాశం ఉంది. అందుచేత సంతదాకా వాడితో కలిసి వెళ్ళి అక్కడ చీలిపోవడం మంచిదనుకుని పూర్ణయ్య కూడా నడుం వాల్చాడు. కొద్దిసేపట్లో అతనికి నిద్రపట్టింది. వాళ్ళు పడుకున్న చోట చెట్టు మీద రెండు కోతులున్నాయి. పూర్ణయ్య అన్నమయ్య జేబులో నుంచి డబ్బు తీయటం అవి గమనించాయి. కోతి బుద్ధి కనుక పూర్ణయ్య నిద్రపోగానే ఒక కోతి చెట్టు దిగి వచ్చి పూర్ణయ్య జేబులో ఉన్న డబ్బంతా తీసి అన్నమయ్య జేబులో పెట్టి పైకెక్కిపోయింది. గొప్ప పని చేసినట్లు కోతులు నవ్వుకున్నాయి. తరువాత కాసేపటికి అన్నమయ్య పూర్ణయ్య కూడా ఒకేసారి నిద్రలేచి బయలుదేరదామనుకుంటే బయలుదేరదామనుకున్నారు. ఇద్దరు సంత చేరుకోగానే పూర్ణయ్య, ఇక నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను అని జారుకున్నాడు.
అతను ఒక బట్టల దుకాణానికి వెళ్ళి పంచెల చాపులు రెండు బేరం చేసి డబ్బు ఇవ్వటానికి జేబులో చేయి పెడితే జేబు ఖాళీగా ఉంది. అన్నమయ్య కరణంగారికి కావలసిన సరుకులన్నీ కొని జేబులో చూసుకుంటే కరణంగారు ఇచ్చిన డబ్బు కాక ఇంకా చాలా ఉంది. వాడు దానితో తనకు బట్టలు కొనుక్కుని ఊరికి తిరిగి వెళ్ళిపోయి కరణంగారితో, ఇవాళ నా అదృష్టం ఏం చెప్పను, ఎట్లా వచ్చిందో నా జేబులోకి బోలెడంత డబ్బు వచ్చింది, పండక్కి బట్టలు కొనుక్కున్నాను అన్నాడు. పూర్ణయ్య ఒట్టి చేతులతో కాళ్ళీడ్చుకుంటూ గ్రామానికి తిరిగి వచ్చాడు. తన డబ్బు పోయిందని అతను ఎవరితోనూ చెప్పలేదు. అన్నమయ్య వంటి వాడికి ద్రోహం తలపెట్టినందుకు తనకు మంచి శాస్తి అయిందనుకుని ఊరుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.